Hey hello friends, July 24th అంటే రేపు హరిహర వీరమల్లు రిలీజ్ కావబోతుంది. మూవీ టికెట్ల కోసం ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్కు రావడం జరిగింది. ఇక్కడైతే pawan kalyan భారీ కటౌట్ పెట్టారు. కటౌట్ చూస్తేనే వీర లెవెల్లో ఉంది. ఇంకా రేపు రిలీజ్ అయితే థియేటర్ దద్దరిల్లడం ఖాయం. మేము టికెట్ల కోసం చాలా ట్రై చేసాం, కానీ టికెట్స్ దొరకలేదు. ఆన్లైన్లో పెట్టిన కొన్ని నిమిషాలకే టికెట్స్ అన్నీ బుక్ అయిపోయాయి. ఎలాగైనా టికెట్స్ సంపాదించాలని సంధ్యా థియేటర్కి రావడం జరిగింది. ఇక్కడ టికెట్స్ అయితే దొరకడం లేదు. మా ఫ్రెండ్ అయితే లోపల చాలా మందిని అడిగాడు, కానీ లాభం లేదు. చివరికి బ్లాక్లోనైనా దొరుకుతుందని ట్రై చేసాం, కానీ దొరకలేదు. అక్కడ మావాడు ఒకతనికి అడిగితే, ఎన్నిసార్లు చెప్పాలి బ్రో టికెట్ లేవు, ఇంకా మాకే దొరకలేదు అన్నాడు. ఇంకా ఇలా కాదు, ఎలాగైనా టికెట్లు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నాం. చూద్దాం, రాత్రి వరకైనా ఎలాగైనా టికెట్ సంపాదించి రేపు మూవీకి వెళ్తాం. మరి మీరు మూవీకి టికెట్స్ దొరికాయో లేదో కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.